ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆలోచనలను బట్టి హార్మోన్స్ అనేవి మన శరీరంలో విడుదలవుతూ ఉంటాయి. మీరు రోజులో ఎన్ని గంటలు మంచి ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలు, సంతోషంగా, ఆనందంగా, రిలాక్స్డ్గా, ఫ్రీగా అట్లా పనిచేసుకుంటున్నారో ఆ సమయంలో మీ శరీరం లోపల మంచి హార్మోన్లు విడుదలవుతూ ఉంటాయి. వాటిని హ్యాపీ హార్మోన్స్ అంటుంటారు. మీ మానసిక స్థితి ఎలా ఉన్నప్పుడు మీ శరీరాన్ని రక్షించడానికి ఉపయోగపడే, స్మూత్గా పనిచేసుకోవడానికి ఉపయోగపడే hormones dopamine, serotonin, GABA, endorphins అని ఇట్లాంటి అనేక రకాలుగా విడుదలవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇవి. మీకు ఎప్పుడైనా నెగిటివ్ ఆలోచనలు రావటం, స్ట్రెస్ రావటం, యాంగ్జైటీ పెరిగిపోవటం, కోపావేశాలు రావటం, ఇరిటేషను, కస్సుబుస్సులు ఇట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా వచ్చిందనుకోండి, మీ ఆలోచనలు కూడా కాస్త ఇబ్బందికరంగా ఒత్తిడితో ఉంటున్నాయి. అలాంటప్పుడు కంగారు పడుతూ ఇట్లా ఉన్నారనుకోండి, బ్యాడ్ హార్మోన్స్ లాంటివి కార్టిజాల్, ఎడ్రినలిన్ ఇలాంటివి ఎక్కువ రిలీజ్ అవుతుంటాయి. ఇవన్నీ మోతాదు వరకు కొంత అవసరం బాడీకి. ఈ కార్టిజాల్, ఎడ్రినలిన్ కూడా బాడీకి అవసరమే. కానీ ఇవి మోతాదుకు మించి ఉత్పత్తి అయినప్పుడు మాత్రం మనకి నష్టం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎలాంటి నష్టమో తెలుసండి? లాభాన్ని కలిగించే హ్యాపీ హార్మోన్స్ ఏవైతే చెప్పామో అవి మన శరీరాన్ని స్మూత్గా పనిచేయనివ్వటానికి ఎలా ఉపయోగపడతాయి అంటే, గ్రీజ్ బాగా ఉన్న బేరింగ్ పనిచేసినంత సులభంగా, గాలి బాగా ఉన్న టైరు దొల్లినంత సులభంగా మనకి ఇట్లా మంచి హార్మోన్స్ బ్లడ్లో రిలీజ్ అయిన వెంటనే మన బాడీ అట్లా ఫ్రీగా వర్క్ చేసుకోవటం స్టార్ట్ చేస్తుంది అనమాట. అదే స్ట్రెస్ హార్మోన్స్, కార్టిజాల్, ఎడ్రినలిన్ లాంటివి రిలీజ్ అయినాయి అనుకోండి, అలాంటప్పుడు బాడీ మోతాదుకు మించితే గ్రీజు లేని బేరింగ్ల, గాలి తగ్గిన టైర్ల ఇట్లా అయిపోతుంది అనమాట. ఈ మార్పులు వస్తుంటాయి. అందుకనే రోజులో మనందరికీ కూడా రెండు రకాల స్థితులు ఉంటాయి. ఒక్కొక్కసారి నలుగురితో, ఫ్రెండ్స్తో గట్టి సరదాగా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఉంటాం. అప్పుడు కొన్ని హ్యాపీ హార్మోన్స్, అలాంటప్పుడు హ్యాపీ హార్మోన్స్ ఇట్లాంటివి విడుదలవుతుంటాయి. మంచి ప్రదేశానికి వీళ్ళు ఆహ్లాదంగా గడుపుతున్నారు ఫ్యామిలీతో, పిల్లలతో, అలాంటి చోట ఇట్లాంటివన్నీ కూడా కొన్ని ఏమైనా వింటూ టీవీ చూసినప్పుడు కొన్ని సంతోషంగా అనిపిస్తుంది, ఆనందంగా, కొన్ని హ్యాపీ హార్మోన్స్ విడుదలవుతుంటాయి. అలా రోజులో ఎక్కువ గంటలు రిలీజ్ చేసుకుంటూ రోజులో ఒక 5-6 సార్లు, 4 సార్లు స్ట్రెస్కి గురవటం, యాంగ్జైటీ, కొద్దిగా అరవటాలు, తిట్టటాలు, ఇరిటేషన్కి ఇట్లా గురయ్యారనుకోండి, మోతాదుకు మించి ఈ కార్టిసాల్ అనే హార్మోన్, అడ్రినలిన్ రిలీజ్ అవుతుంది.
ఏమవుతాయో తెలుసండి, మీరు రోజులో ఒక 10 గంటల సేపు అన్నా మంచిగా హ్యాపీగా చేసుకున్నారు, పని చేసుకున్నారు, మంచిగా రిలేషన్స్ ఉండేటట్టు చూసుకున్నారు, ఎక్కడా లేదు, హాయిగా గడిచింది. కానీ రోజు మొత్తంలో ఏదైనా ఒక అరగంట గంట అప్పుడప్పుడు సిచ్యుయేషన్స్ ఇలా స్ట్రెస్, యాంగ్జైటీని కలిగించేవి, నెగిటివ్ ఆలోచనలు, ఇరిటేషను, అరవటాలు, తిట్టడాలు ఇట్లా చేశారనుకోండి, అప్పుడు రిలీజ్ అయిన ఈ కార్టిజాల్, అడ్రినలిన్ హార్మోన్స్ మీ హ్యాపీ హార్మోన్స్ అన్నిటినీ ఈ డోపమిన్, సెరటోనిన్ లాంటి వాటి కూడా విరగ్గొట్టేస్తుంది. ఇవన్నీ హ్యాపీ హార్మోన్స్ మీ నరాల ద్వారా సమాచారం మెదడుకు బాగా వెళ్ళటానికి, మెదడు నుంచి అన్నీ బాగా వెళ్ళటానికి, బ్రెయిన్ కానీ ఆలోచనలు కానీ మన నిర్ణయం తీసుకునే శక్తి ఇవన్నీ కూడా అట్లా ప్లానింగ్ కానీ మన ఎఫిషియన్సీ ఇవన్నీ కూడా జడ్జిమెంట్ సెంటర్లు అవన్నీ ఉంటాయి కదా, అలాంటి చోట ఈ హ్యాపీ హార్మోన్స్ బాగా హెల్ప్ చేస్తూ ఉంటాయి. అదే స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అయినాయి అనుకోండి, ఇన్ని గంటల సేపు మనం మంచిగా ఉండి ఒక అరగంట గంట డిస్టర్బ్ అయ్యామనుకోండి, డిస్టర్బ్ అయినప్పుడు రిలీజ్ అయిన హార్మోన్స్ ఈ మంచి వాటన్నిటిని విరగ్గొట్టేస్తే, పని చేయనీయకుండా అంటే డామినేట్ చేసేస్తాయి అన్నమాట ఇవి. దానివల్ల ఏంటంటే ఇన్ని గంటలు హాయిగా మంచిగా ఉన్నప్పటికీ కాసేపట్లో మన మూడ్ డిస్టర్బ్ అయ్యేసరికి ఈ బ్యాడ్ హార్మోన్స్ మరి ఈ నర్వస్ సిస్టమ్ని, బ్రెయిన్ని మొత్తం డిస్టర్బ్ చేసేస్తుంది అనమాట. అందుకనే మీరు ఒక 10 నిమిషాలు పావు గంట డిస్టర్బ్ అయితే ఆ డిస్టర్బ్ అయిన మైండ్ యొక్క ఎఫెక్ట్ చూడండి, కొన్ని గంటల సేపు మీరు ఏది మంచిగా ఆలోచించలేరు. మంచిగా మనసు బాగోపోతే రుచి ఉండదు, తినాలనిపించదు, ఆకలి తగ్గిపోతుంది, నిద్ర పట్టదు, పడుకున్న ఇవే సిచ్యుయేషన్స్ మైండ్లోకి గుర్తొస్తూ ఉంటాయి. కారణం అందుకని నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువ గంటలు ఉంటుంది. కాబట్టి అలాంటి స్థితి మనలో తగ్గించుకుంటేనే సంతోషంగా ఆనందంగా కాస్త ఫ్యామిలీతో గడిపి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేసుకున్న దాని ఫలితం మనం అనుభవించాలంటే ఈ పర్సంటేజ్ తగ్గాలి. అందుకని సమాజంలో మనం అందరితో కలిసి సంఘజీవులుగా ఉన్నప్పుడు రకరకాల విభిన్నమైన పాత్రలు ఉంటూ ఉంటాయి. మనసు కష్టపెట్టే మాటలు డెలివరీ చేసేవారు ఉంటారు, రెచ్చగొట్టేవారు ఉంటారు, మనసుని గాయపరిచేవారు ఉంటారు, మనకు కోపావేశాలు తెప్పించేవారు ఉంటారు, అలా ప్రవర్తించేవారు ఉంటారు. ఇవన్నీ సహజము. వాళ్ళే ఇట్లా ఉన్నారనుకో, జనం అట్లా ఉంటారు. సినిమాలో విభిన్నమైన పాత్రలు ఉంటాయి. అలాగే సమాజంలో కూడా మనకు తోటివారు, చుట్టుపక్కల వారు కూడా అట్లా ఉంటారు. అది సహజము. వాటి నుంచి దూరం అవటానికి మనం ఎప్పుడూ ప్రయత్నం చేయకూడదు. అలాంటి వ్యక్తులు ఉన్నప్పటికి కూడా వాళ్ళలా ఉన్న వాళ్ళకి అనే మాటలకి వాళ్ళకి బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. వాళ్ళన్నీ మనం తీసుకున్నామనుకోండి, మనకు కూడా అలాంటి బ్యాడ్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి. అందుకని అలాంటి సిచ్యుయేషన్స్ని మనం ఏమన్నా అవతల వ్యక్తులు నోరు జారి అట్లా రెచ్చగొడుతున్నా వాళ్ళ పాత్ర అంతే.
వాళ్ళకి రిలీజ్ అవుతాయి. అందుకని వాళ్ళ వల్ల వాళ్ళకే అది నష్టం కలిగించేస్తుంటాయి. అవి మనం స్వీకరించకపోతే మనం ఏమి చెయ్యవు. మనం ఎందుకు అట్లాంటి మాటలు పట్టించుకోవాలి? వాళ్ళ గుణం అది, వాళ్ళ ప్రవర్తన అట్లాగే ఉంటుంది అనుకుని యాక్సెప్ట్ చేయండి. వాళ్ళలాగా మనం ఉండొద్దు, వాళ్ళన్నారని మనం అనొద్దు, వాళ్ళు ఇరిటేట్ అయ్యారని మనం అవ్వకూడదు. అందుకని మనం అలా కూల్గా, కామ్గా మైండ్ బ్యాలెన్స్ చేసుకుంటూ వాటిని వినాలి, వదిలేస్తూ అలాంటి వాళ్ళతో కూడా ఘర్షణ వాతావరణం రాకుండా, అలాంటి వాళ్ళ మాటలు మనం పట్టించుకోకుండా కొంచెం ముందుకెళ్ళటం అనేది మెంటల్ మేకప్ చేసుకుని మనం కనుక ప్రాక్టీస్ చేస్తే ఈ కార్టిజాల్, అడ్రినలిన్ లాంటి హార్మోన్స్ విడుదల భలే తగ్గిపోతుంది మీకు. ఇవి తగ్గిపోయినాయా మన లోపల రిలీజ్ అయిన యోగా చేస్తారు, వాకింగ్ చేస్తారు, మెడిటేషన్ చేస్తారు, కొంచెం మంచి డైట్ తింటారు. ఈ డోపమిన్, సెరటోనిన్ బాగా ప్రొడ్యూస్ అవుతాయి, గాబా ఇవన్నీ. అవన్నిటినీ తగ్గించేటట్టు పనిచేయకుండా అవి చాలనట్టుగా ఈ చెడ్డ హార్మోన్స్ డామినేట్ చేసేస్తున్నాయి. అందుకని వీటి పర్సంటేజ్ తగ్గాలంటే మనం ఎలా వదిలేసి వెళ్ళిపోవాలంటే సమాజంలో అన్నింటినీ చూస్తూ కూడా, దురద పుట్టినప్పుడు కుక్క ఇసుకలో పడి దొల్లాడుతుంది. ఆ దురద తగ్గటానికి ఒక 5 నిమిషాలు దొల్లుతుంది, దురద తగ్గుతుంది, శుభ్రంగా దులిపేసుకుంటుంది, వెళ్ళిపోతుంది. అలాగే మనం ఈ సమాజంలో ఉద్యోగ వ్యాపారాలు చేసుకుంటూ సంఘజీవులు అందరిలో ఉన్నప్పుడు వినాలి, దులుపుకోవాలి, వెళ్ళిపోవాలి. స్వీకరించొద్దు, లోపల చేర్చుకోవద్దు. వాళ్ళ పాత్ర అదే, వాళ్ళ గుణం అదే, వాళ్ళు అలాగే మాట్లాడతారు, మనం ఎందుకు వాళ్ళలాగా ఉండాలి? వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాలి. అలాంటి మనం చేయకూడదు. సాధ్యమైతే మనం హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యేటట్టు హ్యాపీగా ఉంటూ నలుగురికి అలాంటి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యేటట్టు కాస్త మంచిగా మాట్లాడటం, ప్రేమగా ఉండటం, కాస్త ఎదుటి వారికి గాయపరచకుండా మన బిహేవియర్ని సాధ్యమైనంత వరకు అట్లా ఉంటే మన మంచి మనకి లాభం చేస్తుంది మంచి హార్మోన్స్ ద్వారా. మన తోటి వారికి కూడా దాన్ని వెదజల్లటానికి మనకు అదృష్టం కలుగుతుంది. అందుకని ఈ మనసుతో ఉంది అంతా. ఆ మనసును గనక మార్చుకోగలిగితే ఈ ఒత్తిడి, స్ట్రెస్, యాంగ్జైటీతో కూడుకున్న ఈ ప్రపంచంలో కూడా మనం హాయిగా బ్రతకటానికి అవకాశం ఉంది. ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఉన్న చోట నుంచే మనం దాన్ని పొందటానికి ఇలాంటి అభ్యాసాలు కొద్దిగా చేయగలిగితే హ్యాపీ హార్మోన్స్ బాగా పెరుగుతాయి, స్ట్రెస్ హార్మోన్స్ మీలో తగ్గిపోతాయి. ఇదే ఆరోగ్యము. నమస్కారం.